ముందు భాగంలో మనం ధృతరాష్ట్రుడు పాండవులను కొంతకాలం వారణావర్తనానికి వెళ్లి గడపమని ఆజ్ఞాపించడం, దుర్యోధనుడు పాండవులను హతమార్చడానికి లక్క గృహాన్ని నిర్మించమని పురోచనుడిని కోరడం, ఈ విషయం తెలుసుకుని ఇదే సమాచారాన్ని విదురుడు పాండవులకు తెలియజేయడం, పాండవులు పురోచనుడిని ఆ లక్క ఇంటిలోనే భస్మం చేసి తప్పించుకోవడం వంటి విషయాల గురించి తెలుసుకున్నాం. ఆ మరుసటి రోజు ఉదయానికి లక్క గృహం, ఆయుధాగారం తదితర భవనాలు అన్నీ పూర్తిగా అగ్నికి ఆహుతై బూడిదైపోయాయి. ప్రజలందరూ ఆ ప్రదేశం చుట్టూ గుమిగూడి కాలిపోయిన ఆ భవన శిథిలాలను తొలగిస్తూ పాండవుల మృతదేహాల కోసం అన్వేషిస్తున్నారు. ఇంతలో కనకుడు కూడా అక్కడికి చేరుకొని ఏమీ తెలియని వాడిలా ప్రజలలో ఒకటిగా కలిసిపోయి పాండవులు తప్పించుకు వెళ్లిన ఆ సొరంగ మార్గాన్ని ఎవరికీ కనబడకుండా బూడిద పోగులతో మూసివేశాడు. పాండవుల శరీరాల కోసం వెతుకుతూ కుప్పలుగా ఒకదానిపై మరొకటి పడి ఉన్న భవంతి గోడలను తొలగిస్తున్న వారణావర్త పౌరుల కంటికి పురోచనుడు, పాండవులకు గూఢచారిగా అతను నియమించిన ఆటవిక మహిళ, తన ఐదుగురు పుత్రుల శరీరాలు పూర్తిగా కాలిపోయి కనిపించాయి. మంటల్లో పడి బాగా కాలిపోయి అనిర్దిష్ట రూపంలో ఉన్న ఆ మృతదేహాలను చూసిన ప్రజలు ఆ శరీరాలు కుంతీదేవి పాండవులవే అయుంటాయని భావించి తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ప్రజల ఆర్తనాదాలతో ఆ ప్రదేశమంతా మారుమోగిపోయింది. వారంతా కన్నీరు మున్నీరుగా రోదించారు. ఇదంతా చూసిన కనకుడు హస్తినాపురానికి వెళ్లి పాండవుల క్షేమ వార్త విదురుడికి చేరవేసి ఆయనకు అమితానందం కలిగించాడు. ఆ తరువాత పాండవుల మరణ సమాచారం ధృతరాష్ట్రుని చెవిన పడింది. అది విన్న ధృతరాష్ట్రుడు ఒక్కసారిగా అయ్యో అంటూ కేకలు వేస్తూ పెద్దగా రోదించాడు. మరు నిమిషంలోనే ఆ వార్త అంతఃపురమంతటా వ్యాపించింది. అది విని గాంధారితో సహా భీష్మ, కృప, ద్రోణాచార్యులు గుండెలు పగిలేలా ఏడ్చారు. అసలు నిజం తెలిసిన విదురుడు కూడా బాధపడినట్టు నటించాడు. ఆ వార్త విన్న దుర్యోధనుడి ఆనందానికి అవధులు లేవు. ఇక ఈ అఖండ భారతావనికంతటికీ నేనే సార్వభౌముడిని అంటూ ఆనందంతో ఉప్పొంగిపోయాడు. అగ్ని ప్రమాదం నుంచి బయటపడిన పాండవులు భాగీరథి నది దాటి దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తున్నారు. అప్పటికి మిట్ట మధ్యాహ్నమయ్యింది. ఆకలితో మరింతగా అలసి సొలసి వసివాడిన అన్నదమ్ములను కుంతీదేవిని మోసుకుంటూ భీమసేనుడు యథావిధిగా వేగంగా అడుగులు వేస్తూ ముందుకు సాగిపోయాడు. సాయంకాల సమయానికి వారందరూ ఒక వటవృక్ష చల్లని నీడలో విశ్రాంతి తీసుకున్నారు. భీముడు అంతలో తల్లి సహోదరుల దాహం తీర్చాలని అనుకుని ఆ ప్రదేశంలో మంచినీటి ఆచూకీ కోసం వెతికాడు. కాని తనకి దగ్గరలో ఎక్కడా నీటి జాడ కనిపించలేదు. దానితో భీముడు వాళ్ళు విశ్రాంతి తీసుకున్న వటవృక్షం పైకెక్కి చుట్టూ పరిశీలించగా ఆ ప్రదేశానికి దగ్గరలో ఓ మంచినీటి మడుగు కనిపించింది. దానితో భీముడు చెట్టుపై నుంచి కిందికి దిగి ఆ మడుగు దగ్గరకు వెళ్లి నీళ్లు తీసుకుని తిరిగి అన్నదమ్ముల వద్దకు వచ్చాడు. భీముడు వచ్చేసరికి పాండవులు కుంతీదేవి ఒకరి చేతులపై మరొకరు తలలు పెట్టుకుని ఆదమరిచి నిద్రపోతున్నారు.
అది చూసిన భీముడు, అయ్యో భగవంతుడా, ఇదేం దుస్థితి! రాజభవనాలలో సకల భోగాలు అనుభవిస్తూ పట్టు పరుపులపై నిద్రించేవారు ఈ రోజు ఇలా ఈ కారడవిలో క్రూర మృగాలు సంచరించే వేళ ఏ మాత్రం స్పృహ లేకుండా కటిక నేలపై ఒళ్ళు మరచి నిద్రిస్తున్నారే అంటూ బాధపడి, దీనంతటికీ కారణం ఆ ధృతరాష్ట్రుడు తన పుత్రులతో కలిసి ఇంతటి అధర్మానికి పాల్పడ్డాడు. ఈ క్లిష్ట సమయంలో నేనే నా సహోదరులను తల్లిని రక్షించుకోవాలి అని అనుకుని నిద్రిస్తున్న పాండవులకు రక్షణగా అత్యంత జాగరూకతుడై వారికి కాపలాగా నిలుచున్నాడు. అయితే అదే అడవిలో ఒక చెట్టు కొమ్మపై గాఢంగా నిద్రిస్తున్న హిడింబాసురుడు అనే రాక్షసుడు పాండవుల ఉనికిని పసిగట్టి ఒక్కసారిగా తన కళ్ళు తెరచి అమాంతం ఆ చెట్టుపై నుంచి కిందకు దూకి జూలు విదిలించాడు. పాండవులు ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు వంటి విషయాలన్నీ ఆ రాక్షసుడు తన రాక్షస మాయతో వారి దగ్గరకు వెళ్లకుండానే తెలుసుకున్నాడు. తరువాత ఆ అడవిలోనే విహరిస్తున్న తన చెల్లి హిడింబిని పిలిచి, సోదరి, ఇక్కడకు దగ్గరలో ఉన్న ఒక వటవృక్ష నీడలో కొంతమంది నరులు యథేచ్ఛగా నిద్రిస్తున్నారు. అసలు ఇటువంటి కారడవిలో సాధారణ మానవులకెవరికైనా నిద్ర పడుతుందా? వారి శరీరాలను చీల్చి బలిష్టమైన కండలను కొరికి రక్తాన్ని పీల్చి వారిని సంతృప్తిగా ఆరగించి అమితానందాన్ని పొందుతాను. నువ్వు వెనువెంటనే వాళ్ళ దగ్గరకు వెళ్ళి నీ మాయతో వంచించి వారిని ఇక్కడికి తీసుకుని రా. వారికి ఇదే ఆఖరి రోజు కావాలి ఆ <laughs> అంటూ గట్టిగా నవ్వాడు. సోదరుడి ఆజ్ఞతో హిడింబి పాండవులు విశ్రమించిన ప్రదేశానికి చేరుకుని వారికి సమీపంలో ఉన్న దట్టమైన పొదల చాటున నిలబడి వారినే తీక్షణంగా పరిశీలిస్తోంది. అక్కడ విశాల ఛాతీ, బలమైన బాహువులతో అతి మనోహర రూపంతో పాండవులకు రక్షణగా నిలబడి ఉన్న భీమసేనుడిని చూసి హిడింబి తనను తాను మర్చిపోయింది. భీముడి వైపే చూస్తూ ఏమాత్రం కదలకుండా అలాగే శిలలా నిలబడిపోయి ఉంది. తన మనసులో, ఆహా, ఇంతటి అందగాడు ఈ భూమి మీద మరొకడు ఉంటాడా? వీరిని చంపి తినడం వల్ల మా అన్నకు కలిగే ఆనందం క్షణకాలం మాత్రమే. కాని నేను ఈ మహాబలశాలిని వరించి జీవితాంతం ఇతనితోనే సుఖంగా జీవించవచ్చు. ఆ దుష్ట రాక్షసుడైన హిడింబాసురుడి కోరిక నెరవేరనివ్వను అని అనుకుని అత్యంత సౌందర్యవతి అయిన ఒక మాయారూపాన్ని ధరించి భీముడి ముందుకు వెళ్ళి, మానవోత్తమ, ఎవరు నువ్వు? ఇలా ఈ అరణ్యంలో ఎందుకు ఉన్నావు? ఈ కారడవిలో ఏ చింతా చీకు లేకుండా నేలపై నిద్రిస్తున్న వీరెవరు? బహుశా వీరికి తెలియదనుకుంటా ఇది క్రూర రాక్షసులు సంచరించే ప్రదేశమని. పాపాత్ముడు హిడింబాసురుడు ఈ అరణ్యానికంతటికీ అధిపతి. మిమ్మల్ని సంహరించమని అతడే నన్ను ఇక్కడికి పంపాడు. కాని నేను మిమ్మల్ని చూసిన మొదటి క్షణంలోనే మీరే నా భర్త అని నిశ్చయించుకున్నాను. నన్ను స్వీకరించిన ఎడల మిమ్మల్ని సురక్షితంగా ఇక్కడి నుంచి బయటపడవేస్తాను.
నాతో రండి, మనమిద్దరం ఈ లోకాన్ని మరచి హాయిగా స్వర్గ సుఖాలలో తేలియాడుదాం అని అంది. అదంతా విన్న భీముడు ఒక్క క్షణం ఆశ్చర్యపడి మృదువుగా హిడింబిని మందలిస్తూ, ఓరి పిచ్చిదానా, సర్వసమర్థుడైన పురుషుడెవడైనా ఎవరో కన్య పిలిచిందని కన్నతల్లిని అన్నదమ్ములను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళి కామభోగాలను అనుభవించగలరా? ఈ విధంగా అలసిపోయి లోకాన్ని మరచి స్పృహలో లేని ఆత్మీయులందరినీ విడిచి నీతో వచ్చి వినోదించడానికి నేనేమైనా మంచి చెడుల విచక్షణ తెలియని భ్రష్టుడనుకున్నావా? అనవసర మాటలు కట్టిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అన్నాడు. అయినా హిడింబి తన పట్టు విడవలేదు. మహావీర, నా మాట వినండి. హిడింబాసురుడు అత్యంత ప్రమాదకారి. అతడు ఇక్కడికి రాకముందే మీ వారందరినీ వేరొక చోటుకి తీసుకువెళ్లి వారికి ప్రాణాపాయం కలగకుండా కాపాడగలను. త్వరగా వారిని నిద్రలేపండి అని అంది. అది విన్న భీముడు <laughs> అంటూ పెద్దగా నవ్వి, ఎంత మాట, నీ సోదరుడు వస్తున్నాడని భయపడి హాయిగా నిద్రిస్తున్న నా తల్లికి సహోదరులకు నిద్రాభంగం కలగజేయమంటావా? ఒక్క హిడింబాసురుడే కాదు, సమస్త రాక్షస జాతి తరలి వచ్చిన ఒక్క క్షణంలో సంహరించగలను. ముందు వెళ్ళి నీ అన్నను ఇక్కడకు తీసుకొనిరా, వాడంతు చూస్తాను అని అన్నాడు. ఎంతసేపటికి చెల్లెలు రాకపోవడంతో ఇక హిడింబాసురుడు వేచి ఉండలేక మరు నిమిషంలోనే భీముడి ముందు ప్రత్యక్షమయ్యాడు. అక్కడ నిలుచున్న హిడింబి వైపు చూస్తూ, ఓసి హిడింబి, ఈ నరుడిపైన మోహంతో నా ఆజ్ఞనే తోసిపుచ్చి రాక్షస కులానికే కళంకం తెచ్చావు కదా. ఇప్పుడే నీతో సహా ఈ మానవులందరినీ చంపి భక్షిస్తాను అని చెప్పి హిడింబి మీదకు దూకబోతుంటే ఆమె పెద్దగా ఆర్తనాదం చేసి భీముడి వెనకాల దాక్కుంది. అప్పుడు భీముడు ఆ రాక్షసుడికి అడ్డు నిలచి, ఓరి దుష్ట రాక్షస, నీవంతటి శక్తివంతుడివే అయితే ముందు నాతో తలపడు, తరువాత నిద్రిస్తున్న నా సోదరుల సంగతి చూద్దాం. అయినా అసుర జాతికి కలంకం తెచ్చింది నీ చెల్లెలు కాదు, ఒక మహిళపై బలాన్ని ప్రదర్శిస్తున్న నువ్వు. నా ప్రాణాలున్నంత వరకు ఆడదాని ప్రాణం తీయాలనుకుంటున్న నీ సంకల్పం నెరవేరనివ్వను. పిడుగుపాటి వంటి నా పిడిగుద్దుల పాటుతో ఇప్పుడే నీ తలను చూర్ణం చేసి నీ శరీరాన్ని ఖండ ఖండాలుగా చీల్చి ఈ అడవి మృగాలకు ఆహారంగా వేస్తాను. అప్పుడు గాని సాధారణ మానవులకు ఈ ప్రదేశంలో సంచరించే అవకాశం ఉండదు అని అన్నాడు. అది విన్న హిడింబాసురుడు కోపంతో రగిలిపోయాడు. తన పిడికిలి బిగించి ఒక్కసారిగా వంద అడుగుల ఎత్తుకు ఎగిరి భీముడిపైకి దూకాడు. వెంటనే భీముడు ఆ యుద్ధం వలన తల్లికి సోదరులకు నిద్రాభంగం కలిగి మెలకువ వస్తుందేమోనని భయపడి ఒక చేత్తో తన పైకి దూకిన హిడింబాసురుడి చెయ్యిని నొక్కి పట్టుకుని మరొక చేత్తో అతడి నోటిని మూసి జింకను పట్టుకుని లాక్కుపోతున్న సింహంలా ఆ రాక్షసుడిని భీముడు పక్కకు ఈడ్చుకుపోయాడు. వారిద్దరి మధ్య ఘోర యుద్ధం ప్రారంభమయ్యింది.
భూమిలో కూరుకుపోయిన పెద్ద పెద్ద వృక్షాలను సైతం వేర్లతో సహా పెకిలించి కొట్టుకుంటున్నారు. పెద్ద పెద్ద బండరాళ్లను సునాయాసంగా ఎత్తి ఒకరిపై మరొకరు విసురుకుంటున్నారు. వారిద్దరి కాళ్ల కింద నలిగి భూమి దద్దరిల్లిపోతోంది. నేలపై ఉన్న దుమ్ము ఆకాశానికి ఎగిరిపడుతోంది. ఇంతలో ఆ హిడింబాసురుడు ఒక్కసారిగా భీముడి తలను తన చేతుల మధ్య అదిమిపట్టి దిక్కులు పిక్కటిల్లేలాగా గట్టిగా సింహనాదం చేశాడు. ఆ కర్ణ కఠోర ధ్వని విని చెట్టు కింద నిద్రిస్తున్న పాండుకుమారులు కుంతీదేవి మేల్కొన్నారు. తమకు అల్లంత దూరాన తలపడి పోరాడుతున్న భీమ హిడింబాసురుల పోరాటాన్ని తమ ముందు అతిలోక సౌందర్యంతో వెన్నెల వెలుగులు విరజిమ్ముతూ నిలుచుని ఉన్న హిడింబిని చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. వెంటనే కుంతీదేవి హిడింబి దగ్గరకు వెళ్లి ప్రశాంత స్వరంతో, ఓ సుందరీమణి, ఎవరు నీవు? అసలు ఇక్కడ ఏం జరుగుతోంది అని అడిగింది. దానితో హిడింబి వారికి జరిగిన విషయమంతా వివరించి చెప్పింది. ఆ తరువాత పాండుకుమారులు కుంతీదేవి భీమ హిడింబాసురుల భయంకర యుద్ధ ధోరణిని పరిశీలించి కొంతసేపటి వరకు నిశ్చేష్టులై చూస్తూ ఉండిపోయారు. ఆ తరువాత అర్జునుడు మెల్లగా భీమసేనుడిని సమీపించి, సోదరా భీమ, సమయం మించిపోతోంది. రాత్రి సమయాన రాక్షసుల శక్తి అనేక రెట్లు పెరిగిపోతుంది. కాబట్టి ఇంకా సమయం కాకముందే త్వరగా ఈ రాక్షసుడిని సంహరించాలి అని హెచ్చరించాడు. ఆపై భీమసేనుడు విజృంభించి ఆ రాక్షసుడి పాదాలను దొరకబుచ్చుకొని అటూ ఇటూ తిప్పి నేలకేసి కొట్టి వాడి నోటి నుంచి రక్తం కక్కించాడు. అయినా వదలకుండా పక్కనే ఉన్న బండరాతిపై పడవేసి వెన్నెముక విరగ్గొట్టి గిరగిరా తిప్పి ఆకాశంలోకి విసిరేశాడు. దాంతో ఆ హిడింబుడు గట్టిగా అరచి నేల మీద పడి స్పృహ తప్పి నిర్జీవుడై మరణించాడు. తరువాత కథేంటో తెలుసుకుందాం మునుముందు రోజుల్లో.